వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా ఉగ్గానితో ఇలా బజ్జీలు ట్రై చేసుకొని తినండి, చాలా బాగుంటాయి. వీటి కోసం ముందుగా పచ్చి అరటికాయలను తీసుకొని వాటి పైపొట్టు తీసి ఇలా చక్రాల్లాగా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో 1 కప్పు శనగపిండి, కొద్దిగా సాల్ట్, కారం, వాము, జీలకర్ర, పసుపు ఇలా వేసుకొని తగినంత వాటర్ పోసి ఇలా కలుపుకోవాలి. అరటికాయల చక్రాలు శనగపిండిలో వేసి కలిపి స్టవ్ పై వేడివేడి ఆయిల్లో ఇలా డీప్ ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పై వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, మిర్చి, పల్లీలు, శనగపప్పు, ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, కరివేపాకు ఇలా వేసి ఫ్రై చేసుకున్నాక కొద్దిగా పసుపు, కారం, సాల్ట్, మసాలా వేసుకొని
ఇప్పుడు బౌల్లో కొన్ని వాటర్ పోసుకొని అందులో మీకు కావాల్సినన్ని పేలాలు పోసి
అలా వేసి ఇలా తీసి స్ట్రైనర్లో వేసుకొని ఇలా తాలింపులో వేసి బాగా కలపాలి.
చివరిగా కొత్తిమీర వేసుకొని
ఒక్కసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి.